పులివెందుల్లో జరుగుతున్న జడ్పీటీసీ ఎన్నికలు ఒక రాజకీయ రణరంగాన్ని సృష్టిస్తున్నాయి. ఎలాగైనా ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధించాలని చెప్పి కూటమి అభ్యర్థులు భావిస్తుంటే ఈ స్థానాన్ని తిరిగి కైవసం చేసుకోవాలని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోని అక్కడ ఒక రాజకీయ రణరంగంగా తయారైంది. ఏదో సాధారణ ఎన్నికలు జరుగుతున్న స్థాయిలో అక్కడ ఎన్నికల ప్రచారం కానీ ఎన్నికల పోలింగ్ కానీ చూస్తుంటే రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. అయితే దీన్ని ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే పులివెందులంటే వైఎస్ఆర్ ఫ్యామిలీకి కంచుకోటగా చెప్పుకోవచ్చు. అక్కడ ఎవరు పోటీ చేసినా వాళ్ళ మద్దతుదారులు నెగ్గుతూ ఉంటారు. గత నాలుగు దశాబ్దాల కాలం నుంచి అదే జరుగుతుంది. అయితే ఈసారి ఎలాగైనా పులివెందుల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించాలని చెప్పేసి పార్టీ నేతలు భావించడంతో ఈ గందరగోళానికి తావిచ్చిందని చెప్పుకోవచ్చు. ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి కడప పోలీస్ స్టేషన్ తరలించడం వైసీపీ నేతల్లో ఆగ్రహం కలిగిస్తుంది.
బాగాలేదు, హెల్త్ బాగాలేదు. హెల్త్ అన్నా బాగుంటే ఏదన్నా సరే, హెల్త్ కూడా బాగా.
సార్, పోలీసు వాళ్ళు అంటే గౌరవం ఇచ్చిన ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోవడం లే. మేము చేసేది మీరు కాపాడుకోవడం లే. తప్పు. వందకు వంద పర్సెంట్ తప్పు ఇది. ఈ విధంగా అరెస్ట్ చేయడం ఇది తప్పు.
మీకు ఎన్ని మాటలు చెప్పినా మేము
పులివెందుల జెడ్పీటీసీ.